జయ శ్రీమన్నారాయణ. రెండు వందల ఎనభై ఆరవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశే అష్టత్రింశోధ్యాయః. పరీక్షితః రాజ్యాభిషేకః. రెండు వందల ఎనభై ఐదవ రోజు పారాయణకు కొనసాగింపుగా సృష్టో నఖాంబసావాధ ఘటవార్యుక్షితోపి వా కేన త్వం వాసి విచ్ఛయో న్యూనైర్వా యుధి నిర్జితః. గోటి నీరును తాకితివా, కుండలోని నీరుతో చల్లబడినతవో, తక్కువ వారితో ఓడిపోతావా, దేని వలన నీవు కాంతిహీనుడవైనావు? విష్ణు చిత్తీయ వ్యాఖ్య. స్పృష్ట ఇతి ఘటవారి ఘటాన్నీయమానా చలితా దుశ్చలద్వారే. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. స్పృష్ట ఇతి ఘటవారి, కుండలో నీరు తీసుకొని పోవుచుండగా కదిలిన కుండ నుండి నీరు తోడి తొణికి మీద పడుట, ఇవన్నీ తేజోనాశనమునకు కారణములుగా తెలియవలెను. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. తతః పార్థో వినిస్వస్య శ్రూయతాం భగవన్నితి శ్రూయతాం భగవన్నితి ప్రోక్త్వా యథావదాచష్టే వ్యాసాయాత్మపరాభవం. అంతట అర్జునుడు నిట్టూర్చి భగవాన్ వినుడు అని చెప్పి జరిగినది జరిగినట్లు వ్యాస భగవానునకు తనకు జరిగిన పరాభవమును చెప్పెను. అర్జున ఉవాచ. అర్జునుడు పలికెను. యద్బలం యచ్చ మత్తేజో యద్వీర్యం యః పరాక్రమః యా శ్రీశ్చాయాచనాః సోస్మాన్ పరిత్యజ్య హరిర్గతః. ఏది మా బలమో, ఏది మా తేజస్సు, ఏది వీర్యమో, ఏది పరాక్రమమో, ఏది శ్రీయో, ఏది కాంతో ఆ శ్రీహరి మమ్ములను విడిచి వెళ్ళను. ఈశ్వరేణాపి మహతా స్మిత పూర్వాభిభాషిణ హీనా వయం మునేతేన జాతాస్తృణమయా ఇవ. నవ్వుతూ మాట్లాడువాడు మహానుభావుడైన ఈశ్వరుడు లేని మేము గడ్డి పరకల వలె అయితిమి. విష్ణుచిత్తీయ వ్యాఖ్య. ఈశ్వరేణేతి ఇతరేణేవ మహతా మహతా సతాపి ఇతరే ఇతరేణేవ ప్రాకృతేనేవ స్మితాదికం కుర్వతా తృణమయా తృణకృతాః పురుషాః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఈశ్వరేణ అని శ్రీహరి వలె గొప్పవారు ఉన్నను ఇతరుల వలె ప్రాకృతిని చేత వలె స్మితము చేయుచు తృణమయాహ గడ్డిపోచులుగా చేయబడితిమి. అస్త్రాణాం సాయకానాం చ గాండీవస్య తదా మమ సారతాయా భవన్మూర్తిః సగతః పురుషోత్తమః. అస్త్రముల సాయకముల గాండీవము యొక్క నా నా యొక్క సారమైన మూర్తి అయిన ఆ పురుషోత్తముడు వెళ్ళిపోయెను. యస్యావలోకనాదస్మా శ్రీజయః సంపదున్నతిః న తత్యాజ స గోవిందః త్యక్త్వా స్మాన్ భగవాన్ గతః. ఏ మహానుభావుని చూపు వల్ల శ్రీజయము సంపద ఉన్నతి మమ్ములను విడిచిపోలేదో ఆ గోవింద భగవానుడు మమ్మలను విడిచి వెళ్ళను. భీష్మద్రోణాంగరాజాద్యాః తదా దుర్యోధనాదయః యత్ప్రభావేణ నిర్దగ్ధాః స కృష్ణస్యక్తవాన్ భువం. భీష్మ ద్రోణాంగ రాజాదులు దుర్యోధనాదులు ఎవరి ప్రభావముతో వధించబడిరో ఆ కృష్ణుడు భూమిని వదిలిపెట్టెను. నిర్యౌవనాన్గత శ్రీకా నష్టశ్చాయేవ ఇమేదిని విభాతి తాత ఏకోహం విరహేతస్య చక్రిణా. భూమి యవ్వనము తొలగినదై స్త్రీకి తొలగిపోయి కాంతి తొలగినట్లు తోచుచున్నది. నేనొక్కడిని ఆ చక్ర విరహములో అట్లు అనిపించుటలేదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య నిర్యౌవనేతి నాహమేక ఏవ నిర్వౌదన నిర్వమనాధికః యవ్వన శబ్దేన శక్తిర్లక్ష్యతే ఛాయాకాంతి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. నిర్వౌవన ఇతి నేనొక్కడినే యవ్వనాధికములు పోయినట్లు కనబడటలేదు. యవ్వన శబ్దమునకు శక్తి అని అర్థము. ఛాయ అనగా కాంతి. యస్య ప్రభావాద్ భీష్మాద్యైః మయ్యగ్నౌ సలభాయితం వినా తేనాద్య కృష్ణేన గోపాలైరస్మి నిర్జితః. ఏ మహానుభావుని ప్రభావం వల్ల నేను అనే అగ్నిలో భీష్మాదులు మిడతలైనారో ఆ కృష్ణుడు లేకుండా ఈనాడు గోపాలుర చేత ఓడినాను. గాండీవస్త్రిషు లోకేషు ఖ్యాతిం యదనుభావతః గతస్తేన వినా భీరా లగుడైస్స తిరస్కృతః. ఎవరి ప్రభావము వలన గాండీవము మూడు లోకములలో కాంతిని పొందినదో ఆ కృష్ణుడు లేనప్పుడు ఆ గాండీవము గోపాలుర యష్టులతో తిరస్కరించబడినది. స్త్రీ సహస్రాణ్యైనా కానీ మన్నాధాని మహామునే యతతో మమ నీతాని దస్యుభిర్లగుడాయుధైః. నేను అండగా ఉన్న అనేక వేల మంది స్త్రీలను నేను అడ్డగించే ప్రయత్నం చేస్తుండగానే యష్టులు ఆయుధములుగా గల దొంగలు అపహరించిరి. సశేషము. జయ శ్రీమన్నారాయణ.